ఏదైతే ప్రసారం ఉన్నదో అది కూడా మనం వీక్షించడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగాల ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒకసారి బీజేపీ నాయకులైనటువంటి జితేందర్ గారి దగ్గరికి వెళ్దాం. జితేందర్ గారు, first of all Hydra police స్టేషన్ను ఈరోజు రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ నేపథ్యంలోనే హైడ్రా వాస్తవానికి హైడ్రా పరిమితులేంటి, హైడ్రా చేస్తున్న పని మీద మీరు ఎలా విశ్లేషిస్తారండి?
ఇప్పుడు హైడ్రా అందరికి ప్యానలిస్టులు అందరికీ నమస్కారం.
Yes sir.
ఈరోజు హైడ్రా గురించి టాపిక్ చాలా మంచి టాపిక్. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి వెళ్ళి హైడ్రా అనేది ఒక దూకుడుగా ప్రదర్శించి సడన్ గా మాయమైపోయిన పరిస్థితిలో మళ్ళీ ఒక విధంగా మళ్ళీ hydra police station అని స్టార్ట్ చేసి ఇవాళ మళ్ళీ పబ్లిక్ ముంగటికి వచ్చింది గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్. ఇది నాకు తెలిసి ఇది పెద్దగా పని అయ్యేటట్టు లేదండి. ఎందుకంటే hydra police station పరిమితులు ఏంటి, దాని గైడ్ లైన్స్ ఏంటి, విధి విధానాలు ఏంటి, ఇంతవరకు కూడా ఎట్లాంటిది క్లారిఫై చేయలేదు. ఇంకొకటి, అంతకుముందు హైడ్రా తీసుకొచ్చినప్పుడు కబ్జాలు చేసినారని చెప్పి అన్నారు. మీరు బతుకమ్మ చెరువు, అంబర్పేట పాత బతుకమ్మ చెరువు ఏదైతే ఉన్నదో అది నియర్ బై ఒక 20 ఎకర్స్ చెరువు అది.
ఎస్.
ఇప్పుడు గవర్నమెంట్ గెలిచింది 4 ఎకరాలే అలా, మిగతాదంతా కూడా కబ్జాకు గురైపోయింది. 4 ఎకరాలకు ఇప్పుడు వచ్చినందుకు దానికి ఏంటి సంకలు గుద్దుకుంటుండ్రు. అసలు దాని మీద ఆ చెరువు